నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సారథ్యాన్ని వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనపై తనదైనటువంటి ముద్ర వేస్తున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండడంలో ప్రస్తుత పరిస్థితుల్లో తనకంటూ ఒక ప్రత్యేక టీంను ఏర్పాటు చేసుకోబోతున్నారు అని చెప్పేసి కూడా కొంత టాక్ నడుస్తూ ఉంది. సో అన్ని లోక్సభ స్థానాలను గెలుచుకునే దిశగా కొంత పావులు కదుపుతున్నారు ఇప్పటికే అని చెప్పి స్పష్టంగా తెలుస్తోంది. సో శాంతి భద్రతలు, ప్రజా సమస్యల పరిష్కారం, పెట్టుబడుల ఆకర్షణ, మౌలిక సదుపాయాల కల్పన, ఎన్నికల ప్రచార సమయంలో ప్రకటించిన ఆరు ఉచిత గ్యారంటీల హామీలకు సంబంధించి అమలు వంటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడానికి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి ఆ సీఎం రేవంత్ రెడ్డి గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్నట్లుగా భావిస్తున్నటువంటి తప్పులను సరిదిద్దుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఈ క్రమంలో మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి అయితే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, లోక్సభ మాజీ సభ్యుడు సిరిసిల్ల రాజయ్యకు కీలక పదవి అప్పగించారు. ఆయనకు తెలంగాణ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా నియమించడం జరిగింది. సో మరో ముగ్గురిని ఈ కమిషన్ సభ్యులుగా అపాయింట్మెంట్ చేశారు. ఏదైతే ఎం రమేష్, సంకెపల్లి సుధీర్ రెడ్డి, నెహ్రూ నాయక్ మాలోత్ తెలంగాణ ఫైనాన్స్ కమిషన్ సభ్యులుగా నియమితులైనటువంటి పరిస్థితి ఉంది. సో ఈ మేరకు ప్రభుత్వం ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ వస్తున్నటువంటి సిరిసిల్ల రాజయ్య రెండు వేల తొమ్మిది నాటి ఎన్నికల్లో వరంగల్ నియోజకవర్గం నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. సో తన సమీప ప్రత్యర్థి ఏదైతే ప్రస్తుత భారత రాష్ట్ర సమితికి చెందినటువంటి అయితే రామగల్ల పరమేశ్వర్పై లక్షా ఇరవై నాలుగు వేల ఓట్లకు పైగా తేడాతో అప్పుడు ఘన విజయం సాధించారు. ఆ తర్వాత జరిగినటువంటి రెండు వేల ఏదైతే తెలంగాణ ఏర్పాటు తర్వాత రెండు వేల పద్నాలుగులో కూడా వరంగల్ లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి పరిస్థితి. సో బీఆర్ఎస్ అభ్యర్థి కడియం శ్రీహరి చేతిలో పరాజయాన్ని చేశారు. అప్పటి నుంచి కూడా జిల్లా రాజకీయాల్లో కొంత క్రియాశీలకంగా ఉంటూ ఆయన కాంగ్రెస్ పార్టీకి కొంత పెద్ద దిక్కుగా ఉన్నారు జిల్లాలో. సో గత ఏడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున ప్రచారం చేసడం జరిగింది. పూర్తిస్థాయిలో టికెట్ రాకున్నా కూడా కాంగ్రెస్ విజయానికి కృషి చేశారు. సో మొత్తం మీద ప్రస్తుతం పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సిరిసిల్ల రాజయ్య వరంగల్ సీట్ను ఆశించారు. వరంగల్ సీట్ నుంచి మరొకసారి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి తనకు తన అవకాశాన్ని ఒకసారి మరొకసారి చెక్ చేసుకోవాలని చూస్తారు. సో ఈ తరుణంలో సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి సిరిసిల్ల రాజయ్యకు కాంగ్రెస్ పార్టీ కొంత సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించింది అని చెప్పి స్పష్టం చెప్పుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి ఒక కీలక నిర్ణయంతో రాజయ్యకు ఒక సముచితమైనటువంటి స్థానాన్ని ఇవ్వడం జరిగింది. సో మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి hashtagu.